వాస్తవానికి ఈరోజు మన ఆర్థిక శాఖ మంత్రి కేశవ్ గారు ప్రవేశపెట్టినటువంటి జీఎస్టీ రెండు సంస్కరణల విషయమై చాలా ఆహ్వానించదగినటువంటి సంస్కరణ అధ్యక్ష జనసేన పార్టీ తరఫున మేము పూర్తిగా స్వాగతిస్తూ ఇటువంటి సరళీకృత ఆర్థిక విధానాల్లో భాగంగా మొదట ఆర్థిక విప్లవం వ్యాట్ ట్యాక్స్తో దేశవ్యాప్తంగా ఒకటే ట్యాక్స్ స్ట్రక్చర్ ఉండే విధంగా ఆనాడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చేయడం జరిగింది అధ్యక్ష దానివల్ల చాలామంది మధ్యతరగతి వారికి చాలా మేలు జరిగింది అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ జీఎస్టీ వచ్చాక రెండవ దఫా సవరణలు చేసే కార్యక్రమాన్ని ఏదైతే తీసుకున్నారో ముఖ్యంగా ఈ దేశంలో మనకు ఎక్కువ మధ్యతరగతి వాళ్ళు అందులో జనాభాలో రెండు బై మూడో వంతు మీకు తక్కువ ముప్పై ఐదు సంవత్సరాల లోపల ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఈ జనరేషన్ బాగా ఉపయోగపడే విధంగా మధ్యతరగతి బాగా ఉపయోగపడే విధంగా ఇన్ఫ్లేషన్లో వాళ్ళు ఇబ్బంది పడుకుంటూ ఉండడానికి ట్యాక్స్ రేట్లు అన్నీ కూడా తగ్గించనున్నది వాటిలో విపులంగా వెళ్ళదాచుకోలేదు శ్రావణ్ గారు చాలా విప్లంగా చెప్పారు ఇవి వల్ల అయితే అందరికీ చాలా మేలు జరిగేటువంటి కార్యక్రమం జరిగింది ఈ సందర్భంగా అయితే నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని మన ముఖ్యమంత్రి గౌరవీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని ఉప ముఖ్యమంత్రి గారు గౌరవీయులు పవన్ కళ్యాణ్ గారిని ఆర్థిక మంత్రి గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ ఒకవైపు ప్రపంచంలోనే నాలుగవ పెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపొంది మూడవ ఆర్థిక వ్యవస్థగా రూపొందేటువంటి సమయంలో ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం ఈ ప్రక్షాళన రెండవ ఆర్థిక విప్లవంగా ఇది ఒక పునాదిగా తీసుకోవాలి గత ఏడాది అయితే నిర్మలా సీతారామన్ గారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రులు ఇన్కమ్ ట్యాక్స్ రేట్లు బాగా తగ్గించి మిద్య తరగతి వారికి వెసులుబాటు కలిగే విధంగా ట్యాక్స్ స్ట్రక్చర్ బాగా మార్పు చేయడం జరిగింది మన రాష్ట్రానికి వరకు వస్తే మనం ఈ ఏడాది అయితే జిఎస్డిపి సుమారు పది పాయింట్ ఐదు శాతం ఈ ఫస్ట్ క్వార్టర్లో ఏప్రిల్ నుంచి జూన్ వరకు మనం నమోదు చేసుకున్నాం గత ఏడాది కంటే సుమారు ఒకటి పాయింట్ ఏడు శాతం అదనంగా మనం జిఎస్డిపి రేటు పెరిగింది గ్రోత్ రేటు గత కేంద్రంలో దేశవ్యాప్తంగా చూస్తే జీడిపి ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం ఉంది అంటే దేశ గ్రోత్ రేటు కంటే ఈ రాష్ట్ర గ్రోత్ రేటు ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక విచ్ఛిన్నమైపోయినటువంటి రాష్ట్రానికి ఇటువంటి గ్రోత్ రేట్ తీసుకురావడం అనేది సామాన్యమైన విషయం కాదు దీని వెనక కృషి ప్రభుత్వం కృషి కోట ప్రభుత్వం కృషి చాలా ఉంది ఇదే వాల్యూ ఇదే విధంగా ఈ గ్రోత్ కొనసాగాల్సినటువంటి అవసరం అయితే ఉంది ఈ సర్లేకృత ఆర్థిక విధానాలను ఉపయోగించుకొని ముఖ్యంగా ఈ ఇండస్ట్రియల్ గ్రోత్లో మనం గతంలో కంటే ఇప్పుడు పదకొండు పాయింట్ తొమ్మిది శాతం ఉంది మైనింగ్లో అయితే నలభై మూడు శాతం గ్రోత్ వచ్చి పదివేల కోట్ల రూపాయలు ఈ ఫస్ట్ క్వార్టర్లోనే అదనంగా వచ్చే కార్యక్రమాలు జరిగాయి అదే మ్యానుఫ్యాక్చర్ కానీ కన్స్ట్రక్షన్లో కానీ ముఖ్యంగా కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి ట్యాక్సేషన్ లో కొన్ని మార్పులు మన రాష్ట్ర స్థాయిలో కూడా చేయాల్సినటువంటి అవసరం ఉందని అనుకుంటాం ఇంకా కన్స్ట్రక్షన్ ఇంకా ముందుకు వెళ్ళాలి ఇప్పుడు తొమ్మిది పాయింట్ ఐదు శాతమే పెరిగింది అది ఇంకా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది కాబట్టి అక్కడ ట్యాక్స్ స్ట్రక్చర్ అక్కడ ట్యాక్స్ వేసే కార్యక్రమాన్ని సరళీకృతం చేయాల్సినటువంటి అవసరం ఉంది ప్రతి కాంపోనెంట్కి కి ట్యాక్స్ కాకుండా ఒకేసారి మీకు రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ అపార్ట్మెంట్ బిల్డర్స్ కానీ రిజిస్ట్రేషన్ టైంలోనే ట్యాక్స్ వేసే పద్ధతి గతంలో ఏదైతే వ్యాట్ సిస్టమ్లో ఉందో అదే సిస్టమ్ ఎక్కడా కూడా అమలు పరచాల్సినటువంటి అవసరం ఉందని మీ ద్వారా మంత్రి గారికి తెలియపరుస్తున్నాం అదేవిధంగా అగ్రికల్చర్ కానీ లైఫ్ స్టాక్ కానీ మించుమించుకు యాక్వాలో కానీ అన్నింటిలో కూడా గ్రోత్ రేట్ మనకి యాక్వాలో అయితే ఈ ఏడాది పద్నాలుగు పాయింట్ ఐదు శాతం పెరిగింది కానీ దురదృష్టవశాత్తు అమెరికన్ గవర్నమెంట్ మనకి యాక్వా ప్రొడక్ట్స్ కానీ ఫార్మా కానీ టెక్స్టైల్స్ కానీ మిషనరీ కానీ వీటి మీద కెమికల్స్ మీద ఇంపోర్ట్ డ్యూటీస్ ఎక్కువగా వేశారు ముఖ్యంగా యాక్వా రంగంలో దేశం మొత్తం అంతా మనకు ఏడు వందల కోట్ల రూపాయ ఏడు వందల కోట్ల డాలర్స్ మనం ఎక్స్పోర్ట్ చేస్తే మన రాష్ట్రం నుంచే రెండు వందల ముప్పై కోట్ల డాలర్లు విలువ చేసేటువంటి ఎక్స్పోర్ట్స్ చేస్తున్నాం అంటే ఇరవై వేల కోట్ల రూపాయలు మన రాష్ట్రం నుంచి పై దేశాలకు అమెరికాకు వెళ్తున్నాయి ఈరోజు అమెరికా ట్యాక్స్ పెంచడం వల్ల మనకు తగ్గిపోతాం పక్క వియత్నాం కానీ ఇండోనేషియా కానీ థాయిలాండ్ కానీ అక్కడ తక్కువ ఇంపోర్ట్ డ్యూటీ వల్ల వాళ్ళతో కంప్లీట్ చేయలేనటువంటి పరిస్థితులు ఇక్కడ యాక్వా పరిశ్రమ దెబ్బతీనేటువంటి పరిస్థితి ఉంది కొన్ని లక్షలాది మంది యాక్వా మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి యాక్వా మీద పర్టికులర్గా ట్యాక్స్లు తగ్గించాల్సినటువంటి అవసరం ఎంత ఉంది ఆ ఇండస్ట్రీ సస్టైన్ అవ్వాలంటే తగ్గించాలి ఎక్స్పోర్ట్కి ఇతర దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ అవకాశాలు ఉండే విధంగా అవి కూడా మనం కేంద్ర ప్రభుత్వంతో పాటు మనం కూడా ఇతర దేశాలు యాక్వా ఎక్స్పోర్ట్స్ ఏ దేశాలకు అవకాశం ఉంటుందో ఆ దేశాలకు వెళ్ళి పరిశీలించి ఆ దేశాలకు ఎక్స్పోర్ట్ చేయడానికి కావలసినటువంటి ఏర్పాట్లు చేయడం కాకుండా వీటికి వాల్యూ ఎడిషన్కి సంబంధించినటువంటి ఏవైతే మనం లాంగ్ షెల్ఫ్ లైఫ్ ఉండే విధంగా ప్రొడక్ట్ వాల్యూ ఎడిషన్ చేయడానికి కావాల్సిన విధంగా వారికి మిషనరీ కూడా సబ్సిడైజ్ రేట్లో ఇచ్చి తక్కువ ఇంట్రెస్ట్లో ఇచ్చే కార్యక్రమం చేస్తే మన యాక్వా బాగుంటుందనేసి అనేసి అదొక సంబంధించినటువంటి ఇది వారికి తెలియపరుస్తున్నాం సుమారు దేశంలోనే యాక్వా ఎక్స్పోర్ట్స్లో మన రాష్ట్రం నెంబర్ వన్లో ఉంది అదే ఎక్స్ బ్యా కానీ ఇట్లా ఇతర ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి విధంగా ఫార్మా కూడా తెలంగాణ ఆంధ్ర ఎక్కువగా ఉన్నాయి ఇవి కూడా ఫార్మాలకు కూడా ట్యాక్స్ ఎక్కువగా ఉంది కాబట్టి ఆర్గానిక్ కెమికల్స్ మీద ఎలక్ట్రానిక్స్ మీద ఏరోస్పేస్ ప్రొడక్ట్స్ మీద ఉన్నాయి కాబట్టి దీనివల్ల మన రాష్ట్రం ఇబ్బంది పడుతుంది కాబట్టి వాటిని కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టిలో చూసుకొని వాటిని కూడా సవరించాల్సినవి లేదంటే వేరే మార్గాలు మనం ఎక్స్పోర్ట్కి వీలయ్యేటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేయాల్సినటువంటి అవసరం ఉందని మీ ద్వారా గౌరవ మంత్రి వారికి తెలియపరుస్తూ ఇటువంటి మంచి కొత్త రిఫార్మ్స్ ఏవైతే వచ్చాయో ఈ రిఫార్మ్స్ ద్వారా మనకైతే వాస్తవానికి ఆదాయం అయితే తగ్గుతుంది మొదట్లో కానీ దీనివల్ల సింప్లిఫై చేసి ట్యాక్స్ రేట్లు తగ్గించడం వల్ల కాంప్లైన్స్ లెవెల్స్ పెరిగి ఎక్కువ మంది ట్యాక్స్లు కట్టేటువంటి అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఇందులో ఇంకొక అబ్జర్వేషన్ చిన్నది అబ్జర్వేషన్ ఫుడ్ ప్రొడక్ట్స్ వరకు మనకి షెల్ఫ్ లైఫ్ ఉన్నటువంటి ఫుడ్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫుడ్ ప్రోడక్ట్స్ ఏమో వాటి మీద కూడా ట్యాక్స్ పెంచాల్సిన అవసరం ఉంది ఎందుకంటే అవి పూర్తిగా డైరెక్ట్గా క్యాన్సర్ వచ్చేటువంటి అవకాశాలు ఉండేటువంటి ఫుడ్ ప్రోడక్ట్స్ ఉన్నాయి వాటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిందిగా కోరుతూ మనకి ఇందులో ఏవైతే హోటల్స్కి సంబంధించి మీకు చపాతి కానీ పరోటా కానీ పన్నీర్ కానీ ఇటువంటి వాటి మీద ట్యాక్స్ లేకుండా చేశారు చాలా ఆహ్వానించడం విషయం కానీ మన దక్షిణ భారతదేశానికి వచ్చేసరికి ఇడ్లీ కానీ దోశ కానీ వడ కానీ ఇటువంటివి ఎక్కువ మన స్టేపుల్ ఫుడ్ ఇది ఉదయం అంతా కూడా తీసుకుంటారు వాటి మీద మటుకు ఐదు శాతం ట్యాక్స్ ఉంది మరి గౌరవ మంత్రి గారు నిర్మలా సీతారామన్ గారు కూడా తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన వారు కాబట్టి వారు కూడా ఇడ్లీ దోష తింటారు మన గౌరవ మంత్రి గారి ద్వారా కేంద్రంతో మాట్లాడి ఆ ఐదు శాతం కూడా రద్దు చేసేటువంటి కార్యక్రమం చేయాల్సిందిగా ఈరోజు ఈ ప్రభుత్వ కూటమి ప్రభుత్వం ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ మీకు అభివృద్ధి దిశలో మటుకు ముందుకు వెళ్ళేటువంటి కార్యక్రమం ఏ రకంగా చేస్తున్నారు ఇన్ని కార్య ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఒకవైపు మన ముఖ్యమంత్రి గారు నిరంతరం ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి ఈ పదిహేను నెలల్లోనే పది లక్షల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చే విధంగా పరిశ్రమకు కావాల్సిన చేసుకోవడం జరిగింది మొన్న టీచర్స్ అయితే పదహారు వేల మంది టీచర్స్ ని ఇప్పుడే లోకేష్ గారికి నాకు హృదయపూర్వక అభినందనలు అతి తక్కువ టైంలో టీచర్స్ ఏ డిఎస్సి కూడా ఇంత తక్కువ టైంలో అయినటువంటి సందర్భం చూడలేదు ముఖ్యంగా అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మార్చులు మరి ప్రతి గ్రామానికి కూడా రోడ్లు వేసేటువంటి కార్యక్రమంతో మనం గ్రామంలో తిరగలుగుతున్నాం వాటికి సంబంధించినటువంటి ట్యాక్సుల విషయంలో కూడా అది కొంచెం తగ్గించే కార్యక్రమాలు కన్స్ట్రక్షన్ తగ్గిస్తే ఇంకా అది మనకి ఖర్చు కూడా తగ్గుతుంది కాబట్టి వారికి ఇటువంటి బిల్లు తీసుకొచ్చినందుకు ప్రవేశపెట్టినందుకు ఈ రాష్ట్రంలో ఈ దేశవ్యాప్తంగా ఇటువంటి ఒక విప్లవాత్మైనటువంటి మార్పులకి ఇది పునాదిగా తీసుకుంటూ మరింతగా సరళీకృత ఆర్థిక విధానాలతోనే ఇంకా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ బిల్లుని ఈ ఈ ప్రవేశపెట్టినటువంటి అంశాన్ని సంపూర్తిగా మద్దతు అభివృద్ధికి చక్కని సూచనలు చేశారు రామకృష్ణ గారు అలాగే చపాతీని మెచ్చుకుంటూ ఇడ్లీ దోశ గురించి కూడా నిజంగా అది చాలా చక్కటి సూచన